హాయ్ ఫ్రెండ్స్, గజ్వేల్లో దిల్వాల హోటల్ వెనకాల చిన్న ప్రాపర్టీ అమ్మకానికి వచ్చింది. ఇది వచ్చేసి షటరు షటరు షటర్ వెనకాల బాత్రూమ్ బాత్రూమ్ ఇచ్చాడు. అంతే షటరు చూడండి. ముందట రోడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. జీ ప్లస్ టూ అండి, నలభై గజాలు. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇంకొకరికి తెలుస్తుందని అంతే రిక్వెస్ట్ చేయడం. ఇది వచ్చేసి ఇది పైన ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో ఇది హాలు, ఇది మొత్తం హాల్ అండి. ఇది వచ్చేసి బెడ్రూమ్, బాబు ఉన్నది. ఆ బాబు వచ్చేది బెడ్రూము. బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. కాదంటే చిన్న ఇల్లు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ ఉండగలుగుతుంది. ఇది వచ్చేసి బయట, అంటే మనకు నైరుతి సైడ్ వచ్చేసి బాత్రూమ్ ఇచ్చాడు. ఇది బయట బయట ఎలివేషన్ సైడు. ఇది వచ్చేసి ఇక్కడ కిచెన్, చిన్న కిచెన్ ఇచ్చాడు. చూడండి కిచెన్ చూడండి, ఇది కిచెన్. కిచెను ఇల్లు మాత్రం మంచిగా అఫీషియల్నే ఉంటుంది. మెట్లకు గ్రిల్స్ చేయలేదండి, ఓన్లీ సిమెంట్ వర్క్ చేశాడు. గ్రిల్స్ చేసుకోవాల్సి వస్తుంది. పైన వర్క్ కొంచెం పెండింగ్ ఉంది, పైన వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. అన్ని మెటీరియల్స్ మాత్రం ఉన్నాయి. మెటీరియల్స్ అన్ని తెచ్చిపెట్టాడు. ఇటుక ఉంది, ఇసుక ఉంది, అన్నీ ఉన్నాయి. మెటీరియల్ తెచ్చిపెట్టాడు, మనం చేసుకోవచ్చు. జీ ప్లస్ టూ అని అంటే పైన ఇది నలభై గజాల ప్లాటు ముప్పై ఐదు లక్షలు చెప్తున్నాడు. నెగోషియబుల్ ఉంటుందండి, ఫిక్స్డ్ కాదు. అతనికి అర్జెంట్ ఉండి అమ్మ అమ్మకాన్ని పెట్టాడు. ఇదంతా లొకేషన్ చూడండి, మంచి మంచి ఇండ్లు ఉంటాయి మొత్తం. దిల్వాల హోటల్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది గజ్వేల్. దిల్వాల హోటల్ వెనకాల థర్టీ ఫీట్ రోడ్డుకు ఫస్ట్ బిట్.